మాకు నడుస్తుంది అది. దెబ్బ కూడా కొట్ట మాకు నడుస్తాయి.
షేక్ నజీర్ గారు, గన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. ఈ విభాగానికి మొదటి బహుమతిగా 30,000 రూపాయలు శ్రీ దారెడ్డి సుబ్బారంగారెడ్డి గారి కుమారులు పెద్దనారాయణ రెడ్డి, నడుగునారాయణ రెడ్డి, మల్లారెడ్డి, వెంకటరెడ్డి, చిన్న వెంకటరెడ్డి, రామరెడ్డి, బసిరెడ్డి గారి గ్రామస్తుల చేతుల మీదుగా ఆ యొక్క మొదటి బహుమతి 30,000 రూపాయలు. రెండో బహుమతిగా 20,000 రూపాయలు ముడియాల వెంకటరెడ్డి గారు, శ్రీమతి కౌశల్య గారి చేతుల మీదుగా రెండో బహుమతిగా 20,000 రూపాయలు. మొదటి రౌండ్ అనగా 350 అడుగుల దూరాన్ని 1 నిమిషము 45 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి కూడా 19 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా 19 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ ఎస్కే నజీర్ గారు, గన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. మూడో బహుమతి 15,000 రూపాయలు దండుగ చిన్న వెంకటరెడ్డి గారు, మిర్చి యార్డ్, గుంటూరు నాగులవారం వారి చేతుల మీదుగా. నాలుగో బహుమతి 5,000 రూపాయలు యనమల చెన్నకేశ్వర గారు. అలాగే ఈ ప్రదర్శనలో కొనసాగుతున్న బండను స్పాన్సర్ చేసిన వారు ముడియాల వెంకటరెడ్డి గారు, శ్రీమతి కౌశల్య వారి చేతుల మీదుగా ఈ రోజు ఈ ప్రదర్శన కొనసాగుతున్న బండను స్పాన్సర్ చేశారు.
పల్లెల సత్యనారాయణ రెడ్డి 100. పల్లెల సత్యనారాయణ రెడ్డి. కేతావత్ నందునాయక్ 500 రూపాయలు.
రెండవ రౌండ్ అనగా 700 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా 28 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
గోరంట్ల పెద్దరామిరెడ్డి, గోరంట్ల పెద్దనంతరామిరెడ్డి గుండంపేట
ఎస్కే నజీర్ గారు, గండపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
రూపాయలు. యనుమల వెంకట చెన్నయ్య 50 రూపాయలు. దారెడ్డి లక్ష్మీదేవి 100 రూపాయలు. దారెడ్డి నడిపి నారాయణ రెడ్డి, దాన్ని ఆరెడ్డి నడిపి నారాయణ రెడ్డి 500 రూపాయలు.
పోరాటం చేయాల నజీర్ గారు. అబ్బో,
వల్లెల శుభలక్షమ్మ 100.
ఆ తదుపరి ఎస్ఎంఆర్ బుల్స్ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సూర పూజితారెడ్డి గారు, ఆకవీడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా రావాలి అందుబాటులోకి.
కేతావత్ చిన్న ఎర్రనాయకు, కేతావత్ చిన్న ఎర్రనాయకు 200. కేతావత్ పెద్దల
అట్ట దొక్కాల, ఒక తొక్కు తొక్కితే లేపాల, లేచింది కాదు.
మూడవ రౌండ్ అనగా 1050 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి కూడా సుమారు 2 నిమిషాల 27 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నది. శ్రీ ఎస్కే నజీర్ గారు, గన్నెపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నది. అబ్బో! తొక్కు! ఏమి తొక్కుడు పది. ఆహా ఆహా ఏయ్యా! అనంతరెడ్డి ఏమి పట్టు. తగ్గేదిలే. ఆహా! 10 నిమిషాల సమయం పూర్తయినది.
పాతలావతు కాశీనాయక్ 200.
నాలుగవ రౌండ్ అనగా 1400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 2 నిమిషాల 14 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. ఎస్కే నజీర్ గారు, గన్నెపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద 8వ జతగా 5వ రౌండ్ లో కొనసాగుతున్నవి. ఈ యొక్క ప్రదర్శనలో కొనసాగుతున్న బండను స్పాన్సర్ చేసిన వారు
516 మంద
ముడియాల వెంకటరెడ్డి గారు, శ్రీమతి కౌశల్య చేతుల మీదుగా ప్రదర్శనలో కొనసాగుతున్న బండను స్పాన్సర్ చేశారు. నీకు సమయం చివరి 4 నిమిషాలు మాత్రమే.
ఇనుముల చిన్నంకాలు 200 రూపాయలు. ఇనుముల చిన్నంచాలు 200 రూపాయలు. భోజనం రెడీ అయింది. గ్రామస్తులు, కొత్త వాళ్ళు, వేరే ఊరు బండ పందానికి వచ్చిన ప్రేక్షకులందరూ, ఊర్లో జనాలు త్వరగా వచ్చి ఫోన్ చేసుకోవాల్సిందిగా తెలియజేయడమైనది. త్వరగా అందరూ వచ్చి తినవలసిందిగా తెలియజేయడమైనది. ఎనుముల సాంబశివారెడ్డి 101 రూపాయలు. వల్లెల చిన్న పుల్లారెడ్డి.
ఆహా! ఎస్కే నజీర్ గారు, గన్నెపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. నీకు సమయం 3 నిమిషాలు. అవో అనంతరెడ్డి బ్రేక్ డాన్స్ అబ్బా, ఏడదబ్బా ఈ డాన్స్. అబ్బబ్బో, ఒంటరి పోరాటం, వన్ మ్యాన్ షో. ఎత్తు ఏమి తొక్కబ్బా, అబ్బా. ఏరా నీకు సమయం చివరి 2 నిమిషాలు మాత్రమే. రంగాపురం చిన్నమస్తాను, మీ ఫ్రెండ్ మైక్ దగ్గర ఉన్నాడు, నీకోసం రావాలా. రంగాపురం చిన్నమస్తాను. డ్రాలో నాలుగో జత, సారీ ఎనిమిదో జత అయినటువంటి ఎస్కే నజీర్ గారు, గన్నెపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద వారికి కేటాయించిన 15 నిమిషాలలో ఇంకా సమయం ఉండగానే 5 బార్లు తిరిగి అనగా 1750 అడుగుల దూరం లాగి స్వచ్ఛందంగా పోటీ విరమించుకోవడం జరిగింది.